టమాటాలా పోతుండే. ముదుగుప్పు అయితే 960 రూపాయలు పోతుంది బాక్స్. ఏడైతే తక్కువ లేక కట్టిస్తున్నారు. రైతు పరిస్థితి ఉంది. వచ్చిన బాడీ కూడా సరిపోలేదు. గవర్నమెంట్ ఏం చేస్తుందో, రైతులు ఏం చేస్తుందో, వ్యాపారం ఏం చేస్తుందో అర్థం కాకుండా ఉంది పరిస్థితి. ఇప్పుడు మా వచ్చి 300 రూపాయలు వేసినారు. సైజ్ అయితే ఉన్నాయి, గట్టిగా ఉంది కాయ, మెత్తగా అయితే లేదు. చెక్ చేయండి.
కలర్ అయిందంటే మీకు దిగ్గుతుంది పాంగ పాంగ లోపలికి అట్లే వాసన పాతాళానికి వాసన అని చెప్పు. జనాలు చాలా నట్టపోతున్నారని చెప్పు.
చెప్పేది.
ఆయన చెప్పడు, ఆయన తీసుకుంటాడు, మనం చెప్పాలంట.
అంతే కదా, ప్రజలతోనే తీసుకొని మళ్ళీ నిదానంగా చెప్పాలి.
నువ్వు వాళ్ళు మాట్లాడుతాను, రికార్డింగ్ అవుతుంది. నువ్వు ఎంత
మాట్లాడతా రాజు.
ఆ?
500.
500? నిన్న కన్నా రోత రేట్ తగ్గిందానా?
తగ్గింది.
ఆ? తగ్గిందా?
650 టాపు.
మాట్లాడుతుంటే
అంతా లేదు లేప వ్యాపారం ఇది.
ఏదో మన పిల్లలు.